Bakti sadhanam సమూహ రసజ్ఞులు, పండితులు, కవులు, అవధానులందరికీ సాదర ప్రణామాలు. నేడు పండగ రాధాకృష్ణమూర్తి గారు నిర్వహించే భక్తి సాధన సమూహంలో ఆరు వేల పద్యాలు పూర్తి అయిన సందర్భంగా సమూహాన్ని మరియు బ్రహ్మశ్రీ రాధాకృష్ణ గారు చేసిన కృషిని ప్రశంసిస్తూ ఒక ఉత్పలమాలిక. పెక్కుశతావధానులును పెక్కురు నష్టవధాని వర్యులున్ మిక్కిలి పద్యరత్నముల మేలుగ వ్రాస్వాయను సంగి ప్రేరణం పెక్కురు సూరివర్యుల కవీశుల సాయముగుంచునంశముల్ చక్కని భక్తి భావముల సారముగా చక్కని భక్తి భావములు సారముగా తనరారనీయ పెంపెక్కిన భావనాసుధల ఇంపగు పద్యములెన్న పొందుచున్ మిక్కిలి మోదమందగల నిర్మలశీలుడు నేటిదానుకన్ లెక్కకు నారు వేలయిన ఎంతయు మోద పయోధి తేలితిన్ సృక్కక భక్తి సాధనపు శోభలు సృక్కక భక్తి సాధనపు శోభలు ఖ్యాతి దిగంత వీధి సొంపెక్క సృశించుగావుత దిక్ సృక్కక భక్తి సాధనపు శోభలు ఖ్యాతి దిగంత వీధి సొంపెక్క సృశించుగావుత మహేషుడు పండరి విప్రవర్యుని చక్కని స్వాస్థ్య సంపదల ఆయువుతో కరుణించుగావుతన్. ముద్దురాజయ్య, హైదరాబాద్. స్వస్తి.